వందే మాతరం మిత్రులారా, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మన ముడా చైర్మన్ లక్ష్మణ గారికి మరియు మాతోటి సేవాదళ రాష్ట్ర కార్యవర్గులకు, బాడీ జిల్లా బాడీ అందరికీ కూడా నమస్కరిస్తూ, ప్రతి ఆదివారము మనం ఈ జెండా ప్రోగ్రామ్ని ఘనంగా నిర్వహించే ప్రతి నెల చివరి ఆదివారం నాడు మనము ప్రతి మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీలో కాకుండా నియోజకవర్గం మొత్తంలో నాకున్న 3 నియోజకవర్గంలో ప్రతి చోట ఎక్కడైనా జెండా ఆవిష్కరణ జరిగే ప్రోగ్రాం నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ వారంకు ఈ నెల చివరి ఆకారంలో ఇక్కడ మనం ఈ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాము. దాంతోపాటు మనము మన ప్రభుత్వం చేసే కార్యక్రమాలను గురించి కూడా చర్చించుకుంటూ ప్రజల్లోకి తీసుకుపోయడానికి ఆస్కారం ఉంటుంది. దానికోసమని ఈ జెండా ప్రోగ్రామ్ని మేము ప్రతి నెల చివరి వారం చేస్తూ ఉంటాం.
ఈరోజు జిల్లా సేవాదళ ఆధ్వర్యంలో వార్డ్ నెంబర్ 29 బండ్లగిరిలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రతి నెలల చివరి ఆదివారం రోజున భారతదేశం మొత్తం ఉన్న సేవాదళ కార్యకర్తలు చివరి ఆదివారం రోజు జెండా ఆవిష్కరణ ఉంటుంది. కనుక ఈరోజు జిల్లాల మొత్తంలో ప్రతి రోజు ప్రతి నెల ఒక చివరి ఆదివారం ఏదో ఒక వార్డులో కానీ ఏదో ఊర్లో కానీ జెండా ఆవిష్కరణ ఉంటుంది. అలాగే ఈరోజు కుమ్మరివాడిలో బండ్లగిరిలో మన జగదీష్ అన్న గారి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ మన జిల్లా సేవాదళ అధ్యక్షుడు మరియు state general secretary Anwar Pasha ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చిన సేవాదళ కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పేసి సేవాదళ కార్యకర్తలందరికీ విన్నవించుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు సేవాదళ కార్యకర్తలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అన్వర్ పాషా. ఈరోజు ఈ కార్యక్రమం బండ్లగిరిలో ఏదైతే కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో జరుగుతుందో, ఇట్టి కార్యక్రమం యావత్ భారతదేశంలో ఈ ప్రతి నెల ఆఖరి ఆదివారం రోజున జరుపుకోవడం ఆనవాయితీ. ఈ ఆనవాయితీలో భాగంగా ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. అయితే ఈ ముఖ్య ఉద్దేశం భారతదేశం ఒక్కటే, భారతీయులంతా ఒక్కటే అనే నినాదాన్ని చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఎందుకంటే ఈరోజు మేము ఎగరవేసే ఏదైతే జెండా ఉందో అది నేషనల్ ఫ్లాగ్. ఈ నేషనల్ ఫ్లాగ్ ఎగరవేసే ముఖ్య ఉద్దేశం భిన్నత్వంలో ఏకత్వం చాటడం. ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటుకుంటూ అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుని పోయి వారికి తెలియపరిచే బాధ్యత కూడా ఈ సేవాదళ భుజస్కంధాలపైన ఉందని చెప్పి కూడా నేను తెలియపరుస్తూ, మేమందరం కూడా ఏకతాటిపై ఉండి ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రతి నెల ఆఖరి ఆదివారం రోజున ఈ జెండా కార్యక్రమాన్ని చేస్తుంటామని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముడా చైర్మన్ గారికి, మా చీఫ్ ఆర్గనైజర్ గారికి, ఇక్కడికి వచ్చిన సేవాదళ కార్యకర్తలందరికీ, ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.